నమస్తే. రాష్ట్రంలోని గ్రామ పంచాయతీ ఎన్నికలు పదకొండు, పద్నాలుగు, పదిహేడో తేదీలో జరుగుతున్న విషయం మనందరికీ తెలిసిందే. మరి ఈ ఎన్నికలు గ్రామ పంచాయతీలలో జరుగుతున్నప్పుడు గ్రామ పంచాయతీలోని ఓటర్లు వివిధ ప్రాంతాలకు వెళ్ళి చదువుకోవడం కోసం కానీ, పని చేసుకోవడం కోసం కానీ, అంటే ఉద్యోగం కోసం కానీ వెళ్ళి ఉంటారు. వారి కోసం ప్రత్యేకంగా సెలవు ఇవ్వాలి అని చెప్పేసి ప్రత్యేకంగా హైదరాబాద్, రంగారెడ్డి ప్రాంతాలలో పనిచేస్తున్నటువంటి వారు, చదువుతున్నటువంటి వారు, హైయర్ ఎడ్యుకేషన్ చేస్తున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు, వీరందరికీ కూడా తరగతులు మరియు ఎగ్జామ్స్ విషయంలో పోస్ట్ పోన్ చేయాలని, సెలవులు ఇవ్వాలని చెప్పేసి గత వారం ఎన్నికల కమిషన్కి ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ ఫిర్యాదులో భాగంగా రెస్పాండ్ అయినటువంటి ఎన్నికల కమిషన్ హైయర్ ఎడ్యుకేషన్ కమిషనర్ గారికి ఉత్తర్వులు జారీ చేస్తూ దీనిపైన ఇనిషియేట్ ఎవరైతే కంప్లైంట్ రిప్రజెంటేటివ్ ఉన్నారో వారు దాన్ని బట్టి చర్య తీసుకోవాలని చెప్పేసి వారికి రాయడం జరిగింది. స్పష్టంగా మనకి ఇక్కడ ఏంటంటే ఎన్నికల కమిషన్ నుంచి కానీ హైయర్ ఎడ్యుకేషన్ నుంచి కానీ అర్థమైంది ఏంటంటే, ఎన్నికల కమిషన్ నిబంధనల ప్రకారంగా ఒక ప్రాంతంలో కానీ ఆ ప్రాంతంలో పనిచేస్తున్నటువంటి వారికి ఎలక్షన్ రోజున సెలవు దినం కానీ, ఆ ప్రాంతం కానట్టయితే ఇతర ప్రాంతాలలో ఉన్నటువంటి వారికి OD సౌకర్యం కానీ ఆన్ డ్యూటీ సౌకర్యం కానీ కల్పించాలని చెప్పేసి తెలియజేస్తుంది. కాబట్టి ఎన్నికల నిబంధనల ప్రకారంగా అన్ని కళాశాలలు, అన్ని విద్యా సంస్థల్లో ఓటర్లకు ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో అధ్యాపక మిత్రులు, ఉపాధ్యాయ మిత్రులు మరి ఇతర వర్కర్లు వారికి ఓటు వేసుకునే విధంగా పదకొండవ తేదీ నాడు, అదేవిధంగా పదిహేడవ తేదీ, పద్నాలుగు ఎలాగో సండే వస్తుంది కాబట్టి ప్రాబ్లం లేదు, పదిహేడవ తేదీ నాడు OD సౌకర్యం కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇప్పటికే తెలియజేశాం. యజమాన్యాలకు కూడా తెలియజేసేది ఒకటే, ఎన్నికల తేదీన రోజున ఖచ్చితంగా కన్ సంబంధిత ఉద్యోగులకు OD సౌకర్యం కల్పించాల్సినటువంటి బాధ్యత ఆయా విద్యా సంస్థలకు ఉందని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఒకవేళ ఇవ్వనట్లయితే ఖచ్చితంగా మీ కళాశాల పైన కానీ మీ పాఠశాల పైన కానీ ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేయడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఈ విషయంలో ఎన్నికల కమిషన్ కూడా సీరియస్ కావాల్సినటువంటి అవసరం ఉంది. ఎన్నికల్లో గ్రామీణ ప్రాంతాలలో పార్టిసిపేట్ చేసినటువంటి ఓటర్స్ ఎన్నికలకు దూరం కాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఎన్నికల కమిషన్కు ఉందని తెలియజేస్తూ, ఏది ఏమైనా ఓటర్లను ఓటు వేసుకునే హక్కు రాజ్యాంగం కల్పించింది కాబట్టి రాజ్యాంగబద్ధంగా కల్పించినటువంటి ఓటు హక్కు వినియోగించుకునే విధంగా వారికి OD సౌకర్యం ఇవ్వాలని చెప్పేసి తెలియజేస్తున్నాను.